Shadnagar శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Congress party, Sonia Gandhi, Rahul Gandhi, Revanth Reddy, Vamshichandreddy.
రెండు నిమిషాలు చూడు.
ఈరోజు చాలా సంతోషం. దేశంలో రాహుల్ గాంధీ ఈ దేశాన్ని మతాల మధ్యల, కులాల మధ్యల, ప్రాంతాల మధ్యల చిచ్చు పెడుతున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఇలా రెండో ఫేజ్గా న్యాయయాత్ర చేపట్టిన సందర్భంగా వంశీచంద్రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఈ న్యాయయాత్ర గత ఫిబ్రవరి ఇరవై తారీఖు నుంచి ప్రతి మండలం తిరుగుతూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పటికి ఎండగడుతూ ఇవాళ ముగింపు సభ ప్రజాదీవెన సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు జిఎంఆర్ గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ ఇవాళ మీ ఆశీస్సులతోని పాలమూరు ముద్దు బిడ్డ, రైతు బిడ్డ మీ ఆశీస్సులతోని ముఖ్యమంత్రిగా అయినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పది సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఒక కుటుంబ పాలనకు బలైన మనం ఈరోజు రేవంత్ అన్న యొక్క అండదండలతోని, రేవంత్ అన్న యొక్క పోరాటాలతోని ఇవాళ మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున మీరందరూ ఆశీర్వదించినందుకు ఇలా ఇంత ఇంత పెద్ద ఎత్తున మీ ముంగల నిలబడి నా షాద్నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తలకు, ఇక్కడున్న పెద్దలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా.